నేనా మన తాత పేరు మీద ఉంది నాన్న చేను, కోటి రూపాయలు విలువ చేస్తుంది, రోడ్డు పక్కనే ఉంది.
అవులే గాని పాత పేపర్లు ఉన్నట్టు అవిసి ఇప్పుడు పోయి అడిగితే ఎవడు పట్టించుకుంటాడు మనల్ని ఇవి?
ఏ నాకు కావాలే తెలదు, దీని మీద తాత పేరుంది, తాత ఆస్తి మనం వెళ్తది, నాన్నవే తీసుకొస్తా.
వద్దులాసి లేని కొట్లాట లేటికి మనకి.
నువ్వుగా నా ఎనకుండు, ముందర ఊడొస్తే మన తలకాయ నరుక్కుంటా నరుక్కుంటా పోతా.
అటనా? సరే పోదాం పలే.
యా నా కొడుకులే మా తాత చేలకాళ్ళు బంక పెట్టింది, బయట రాలే.
ఏ ఎవరెవరు అట్ట అరసరు? మీరు ఎంత అరసినా కళ్ళు అయిపోయేదా? అక్కడ పోండి.
ఏ నువ్వు కాళ్ళు అంగడ పెట్టలేదు.
మా తాతదిలే పోతానేది పడి పేపర్.